హాయ్ అండి, ఈరోజు నేను సమ్మర్ ఫెస్ట్లో mango ice cream and vanilla ice cream రెండు చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు పాలు ఇలా ఇందులో పోసుకోవాలి ఒక బాండీలోని. గిన్నె అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు. ఫుల్ మిల్క్ క్రీమ్ పాలు వేసుకోవాలి దీనికి. ఇప్పుడు ఒక 3 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా కూడా వాడచ్చు. ఇందులో కొన్ని పాలు వేసుకోవాలి. నేను ఈ గరిటతో 2 గరిటెలు పాలు వేస్తున్నాను. ఇదంతా ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఇది మొత్తం ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. దీన్ని ఇలా పక్కన పెట్టి ఇప్పుడు మనం పాలు బాండీలు వేసుకున్నాం. ఇప్పుడు ఈ పాలు స్టవ్ పైన పెట్టుకోవాలి. స్టవ్ పైన పెట్టాను కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి 10 నిమిషాలు ఇలా తిప్పుకుంటూ ఉండాలి, కొంచెం పాలు చిక్కబడే వరకుని. చూడండి, పాలు ఇలా మరగాలి. ఇప్పుడు ఇలా మరుగుతున్నాయిగా. ఇందులో ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ కలిపెట్టుకున్నాం కదా, అది కూడా పోయాలి. కొద్దిగా చిక్కగా అయినాయి చూడండి పాలు. ఈ కార్న్ఫ్లోర్ కలిపి పెట్టుకున్నాం కదా ఈ పాల్లోని, ఇది కూడా ఇందులో వేసుకుని తిప్పుతూ ఉండాలి, ఉండలు కట్టకూడదు. ఒక 2-3 నిమిషాల పాటు ఇలా తిప్పుకుంటూ ఉండాలి. 2-3 నిమిషాల తర్వాత చక్కెర కూడా వేసుకోవాలి. ఈ చక్కెర సరిపోతే అయిపోయిన తర్వాత టేస్ట్ చేసి సరిపోతే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ సిమ్లోనే ఉండాలి, లేకపోతే అడుగును మాడిపోద్ది, పాలు కదా. చూసారు కదండి, ఇలా చిక్కబడ్డది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని చల్లారి పెట్టుకోవాలి. చూడండి, పూర్తిగా చల్లారిపోయింది ఇది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. నేను షుగర్ చెక్ చేసుకున్నాను, సరిపోయింది పంచదార నాకు ఇందులోని. ఇప్పుడు ఇలా వేసి పెట్టుకున్నాం కదా, ఇందులో వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఒక స్పూన్ వేస్తున్నాను నేను. తర్వాత ఇందులో పాల మీద మీగడ కూడా వేసుకోవాలి కొంచెం. ఇప్పుడు మూత పెట్టుకున్నాను కదా, ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా తిప్పుకోవాలి, ఒకటేసారి ఎక్కువ తిప్పకూడదు. చూడండి, ఇప్పుడు నేను మిక్సీ పెట్టి తెచ్చుకున్నాను. చూడండి, మంచిగా వచ్చింది. ఇప్పుడు ఒక డబ్బా పెట్టుకుని సగం ఇందులో పోస్తాను, మిగిలిన సగంలో మ్యాంగో వేస్తాను. చూడండి, ఒక మ్యాంగో చిన్న సైజు గుజ్జు తీసి పెట్టుకుని ఇందులో వేసుకోవాలి. ఇది ఒక్కసారి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకున్నాక ఇలా అయింది, మంచిగా వచ్చింది కదా. మ్యాంగో వేసుకున్నాక కలర్ తక్కువగా ఉంది కదా, కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, మన ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం వేస్తున్నాను నేను.
ఇంకెక్కువ మిక్సీ పెట్టుకోకూడదు కదా, కొంచెం స్పూన్తో ఇలా కలిపేసుకుంటున్నాను నేను, ఫుడ్ కలర్ అంతా కలిసే వరకు. మీకు కూడా కలర్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. నేను ఇప్పుడు ఇది డబ్బాలో పోసేస్తున్నాను. అక్కడక్కడ మ్యాంగో ముక్కలు ఉన్న బాగానే ఉంటుంది ఐస్ క్రీమ్. చూడండి, రెండు ఇలా రెడీ అయినాయిగా. కొంచెం ఇలా ఇలా కనుక్కోవాలి రెండు డబ్బాలోనే. ఇప్పుడు ఇందులో కొన్ని బాదం, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. సాకో చిప్స్ ఉంటే వేసుకోవచ్చు, లేవు మా దగ్గర, అందుకే నేను బాదం పలుకులు వేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన అల్యూమినియం పేపర్ పెట్టుకోవాలి. ఇలా పెట్టినాక ఇలా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 5 గంటల పాటు డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 5 గంటల తర్వాత ఐస్ క్రీమ్ రెడీ అయిపోద్ది మనకి. చూడండి, 5 గంటల తర్వాత తీసుకున్నాము ఐస్ క్రీము. ఇప్పుడు ఈ బాక్స్ మూతలు ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, మంచిగా అయిపోయింది ఐస్ క్రీము. రెండు బాగా వచ్చినాయి. చూడండి, మంచిగా వచ్చినాయి కదా. ఇప్పుడు మనం ఎలా తీసుకోవాలి. అది సర్వ్ చేసుకున్నాం, ఇది కూడా తీసుకోవాలి. Mango ice cream, vanilla ice cream రెండు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు కొంచెం చాక్లెట్ క్రీమ్తో ఇలాగా డెకరేషన్ చేసుకోవాలి. చాక్లెట్ క్రీమ్ కూడా వేసుకున్నాం. Mango ice cream, vanilla ice cream రెండు రెడీ అయిపోయినాయి. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. టేస్ట్ చూద్దాం ఇప్పుడు. టేస్ట్ చాలా బాగుందంట.
టేస్ట్ చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Please do like, share and subscribe our channel. Thank you.